అడగనిది అమ్మ కూడా అన్నం పెట్టదు. అంటే అడగతేనే అన్నం పెడుతుంది. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మనము అడగకపోయినా మన అక్కర్లని ఎరిగిన దేవుడు. నీ హృదయంలో ఏ కోరిక కలిగి ఉన్నావో నువ్వు అడగక మునుపే దేవునికి తెలుసు. నీవు ఏ ఆలోచన కలిగి ఉన్నావో నువ్వు ప్రార్థించక మునుపే దేవునికి తెలుసు. నీ హృదయంలో ఉన్నటువంటి కోరిక, నీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచన, నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి అవసరాలు చూచుచున్న దేవునికి తెలుసు. ప్రేమ కలిగిన దేవుడు నీ కోరికలన్నీ తెలిసి కూడా నేను ఆస్వాదించడానికి దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దేవుడు అనుకున్న మాట, నీవు దేవుని మీద ఆధారపడాలి. నేను దేవుని మందిరానికి వెళితే నా దేవుడు నన్ను దీవించడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు. విరిగి నలిగినటువంటి హృదయంతో ప్రార్థన చేస్తే నా ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. నువ్వు దేవుని నమ్మాలి, దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు దేవుడు అనే మాట ఏమంటే, నా యొద్దకు వచ్చిన వారిని నేను ఏం మాత్రము త్రోసివేసే దేవుని కాదు.